నాయకులు ఉపేంద్ర అరుణ్ మాట్లాడుతూ పన్నెండో తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై ఐదు నిన్నటి దినం బీసీ వెల్ఫేర్ వార్డెన్లు పిఎస్ఎఫ్ఐ మరియు ఎన్ఎస్యుఐ నాయకులపై కేసు పెట్టడం జరిగింది. మాపై కేసులు పెట్టే బదులు హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలపైన దృష్టి పెడితే మీరు రోడ్లకే పరిషత్ వచ్చేది కాదు, తప్పుడు కేసులు పెట్టాల్సిన అవసరం ఉండేది కాదు. మిమ్మల్ని మేము ప్రశ్నించే వాళ్ళము కాదు, మేము రోడ్ల మీదకు వచ్చే వాళ్ళము కాదు. మీరు చేస్తున్నటువంటి లోపాలను మేము ప్రశ్నిస్తే మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ విద్యార్థి సంఘాన్ని బ్లాక్ మెయిల్ చేస్తూ కేసులు పెట్టడం జరిగింది. అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నట్లు వంటి విద్యార్థులు నాయకులు అంటున్నారు. అంటే మీరు కదిరిలో ఎవరికైనా డబ్బులు ఇస్తున్నారా? డబ్బులు ఇస్తున్నారు అంటే మీలో లోపాలు ఉన్నట్టే. మీ లోపాలని సరిదిద్దుకోకుండా ప్రశ్నించే వాళ్ళపై బురద జిల్లే ఒక కార్యక్రమాన్ని ఈ రోజు తెరలేపారు. కమ్యూనిస్టు పార్టీ విద్యార్థి సంఘాల కమ్యూనిస్టు నిరంతరం ప్రజల కోసం, ప్రజల క్షేమం కోసం పోరాటాలు చేస్తారు. అప్పుడు కేసులు పెడుతుంటారు, రిమాండ్కు వెళ్లి వస్తుంటారు. సర్వసాధారణం. ఇది కమ్యూనిస్టులకు కొత్తేమీ కాదు. ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ హాస్టల్లో వార్డెన్లందరికీ ఒక సూచన ఇస్తున్నా, మీరు నిజాయితీగా బ్రతికినంత కాలం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు.
అవసరమే లేదు. మగ్గాల క్వార్టర్స్లో ఉన్నటువంటి బీసీ హాస్టల్లో ఈ పక్క పోర్షన్లో కింద పైన వేరే అతనిది ఓనర్, రెంట్ ఓనర్ ఉన్నాడు. దాన్ని కూడా పైన ఖాళీ చేయించుకోకుండా ఉండాలంటే నువ్వు రెండు లక్షలు ఇస్తే నేను ఖాళీ చేపిను, లేకుంటే ఖాళీ చేపిస్తా అని చెప్పేసి ఏబిసిడబ్ల్యూను అన్నాడంట. అలాగే జయరామ్ రెడ్డి అడిగాడంట. రెండు లక్షలు ఇవ్వకపోతే మేము ఖాళీ చేపిస్తామని బెదిరిస్తే అతను ముందు ఉన్నటువంటి నిర్మలా జ్యోతి మేడం డీడీ గారి దగ్గరికి పోయి కంప్లైంట్ ఇస్తే కదిరి పట్టణంలోనే పెద్ద గొడవ అయింది అది. అయితే ఈయన నా ఇంటికి నాలుగైదు సార్లు ఇంటికాటికి వచ్చి ఫోన్ చేసి నన్ను భంగపడి బ్రతిమాలి ఆ ఇష్యూని క్లియర్ చేయని చెప్తే నేను మాట్లాడి సర్ది చెప్పి ఇష్యూ క్లియర్ చేస్తే ఖాళీ చేపినని చెప్పేసి వెనకల బ్యాక్ సైడ్ ఎవరిదో అతను స్థలం ఎవరిదో నాకు కూడా అంతగా ఐడియా లేదు, అతనితో కొత్త బిల్డింగ్ కట్టించి ఇది ఖాళీ చేయనని చెప్పి మాకు చెప్పి ఆయనకి చెప్పి వెంటనే ఖాళీ చేసేసి వెనకల బిల్డింగ్లోకి వెళ్ళిపోవడం జరిగింది. అప్పుడు ఈయనను రెండు లక్షలు అడిగినాడు అని చెప్పి పెద్ద ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు వెనకలు ఉన్నటువంటి బిల్డింగ్ అతనితో ఈయన ఏమన్నా రెండు లక్షలు తీసుకున్నాడా? ఒకవేళ ఏబిసిడబ్ల్యూ ఈయన ఇద్దరు కలిసి అడిగినారన్నారు, అప్పుడు ఇద్దరు తీసుకున్నట్లే కదా. ఇప్పుడు యాడ చూసినా కూడా వసూళ్ళకి పాల్పడినటువంటి వ్యక్తులపైన కేసు అని వస్తుంది. ఓకే, వసూలుకు పాల్పడిన వ్యక్తులపై కేసు అంటే మీరు కదిరి పట్టణంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకి ఏమన్నా డబ్బులు ఇస్తున్నారా, లేకుంటే అయిన వాళ్ళందరికీ డబ్బులు ఇస్తున్నారా? మీరు డబ్బులు ఇస్తున్నారు భయపడిస్తున్నారు అంటే మీ లోపాలు ఉన్నట్లే కదా అర్థము. మళ్ళీ మీరేది మా మీద చెప్పేది? మీ చిట్టా ఇప్పితే చాట భారతం అవుతుంది. మీరు కేసు పెట్టినంత మాత్రాన, కేసు బుక్ అయినంత మాత్రాన ఎవరేమి ఇక్కడేం భయపడరు. ఎవరికి ఎవరు ఏమనేది ముందు ముందు తెలుస్తుంది. ఎవరు వెనకలు ఉన్నారు, ఎవరితో ప్రోత్సాహంతో ఈ కేసు ఈరోజు కట్టడం జరిగింది, పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి కేసు కట్టించడం జరిగింది, దాని వెనక ఎవరున్నారో కూడా మాకు తెలుసు. ఇది శాశ్వతం కాదు అని నేను మాత్రం ఒకటి మాత్రం క్షుణ్ణంగా చెప్పగలను. రెండోది, డిగ్రీ కాలేజ్ దగ్గర షారూమ్ స్కూల్లో ఉన్నటువంటి హాస్టల్లో కూడా ఓబుల్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు నైట్ టైం ఎప్పుడో ఒక రోజు బయటికి వెళ్ళి ఒక కడప కారు గుద్దడం జరిగింది. అది పెద్ద ఇష్యూ అయితే దానికి సంబంధించినటువంటి ఇష్యూను కూడా మా విద్యార్థి సంఘం నాయకుడే అతను ఒకతను మాట్లాడి క్లియర్ చేయడం జరిగింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక సమస్యలు ఉన్నాయి. వీళ్ళవి సమస్యలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. హాస్టల్లో ఒక్కరికి కూడా సక్రమంగా భోజనాలు పెట్టడం లేదు. పొద్దునే పుట్ల పాలు సక్రమంగా ఇవ్వరు. ఎస్టీ క ఫుడ్ క food safety commission member madam వచ్చినప్పుడు మేడం ముందరే పాలు ఇవ్వడం లేదని పిల్ల విద్యార్థులే క్షుణ్ణంగా చెప్పినారు. పాలు బదులు మినరల్ వాటర్ సౌకర్యం కల్పిస్తున్నాం కాబట్టి పాలు ఇవ్వలేము అని చెప్పారు. అప్పుడు మేడం కూడా గడ్డి పెట్టడం జరిగింది. ఇలా కొన్ని విషయాలు జరుగుతూనే ఉన్నాయి. అప్పుడు కూడా ఏం మాట్లాడుకోకుండా సైలెంట్ అయిపోయారు. మన మగ్గాల క్వార్టర్స్లో ఉన్నటువంటి బీసీ హాస్టల్లో స్టోర్ రూమ్లో దాదాపు ఒక యాభై ప్యాకెట్లు ఇట్లా మొత్తం అన్నీ వేశారు. ఒక పదమూడు ప్యాకెట్లు ఆ రూమ్లో పట్టలేదంట, అంత పెద్ద రూమ్లో ఉన్నటువంటి రూమ్లో. అవి వేరే రూమ్లో భద్రపరిచినారు మన జయరాం రెడ్డి గారు. మళ్ళీ జయరాం రెడ్డి గారికి భద్రపరిచినారో, లేకుంటే ఏబీసీడబ్ల్యూ కోసం ఏబీసీడబ్ల్యూ గారి కోసం భద్రపరిచినారు, లేకుంటే బయట ఎవరికైనా ఇచ్చేదానికోసము పక్కన ఎత్తిపెట్టినారో తెలియదు. ఆ బ్యాళ్ళలోనూ బియ్యంలోనూ చక్కెరలోనూ పురుగులు తిరుగుతూనే ఉన్నాయి, అవి మాత్రం కనపడవు. కేవలం మేము మాట్లాడినది, మేము చెప్పినది మాత్రమే ఈరోజు కనిపిస్తాను. ఈరోజు ఈ కేసు ఇచ్చినందుకు గాను, కేసు కట్టినందుకు గాను నాకు ఎలాంటి బాధ లేదు, ఏమీ లేదు. మేము మా భయపడాల్సిన పని లేదు. ముఖ్యంగా ఈరోజు చెప్తున్నా, బీసీ వెల్ఫేర్ వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ నేను చేస్తున్నా. మీరు కేసు ఇచ్చేసి చేతులు దులుపుకునేసి అయిపోయింది అనుకుంటే అది మీ భ్రమ. ఖచ్చితంగా ఉన్నత న్యాయస్థానాన్ని నేను ఆశ్రయిస్తా. ఎందుకంటే నా దగ్గర ఎవిడెన్స్ అన్నీ కూడా ఉన్నాయి. వీళ్ళ ఆస్తులు, వీళ్ళ జీతాలు ఎంత, వీళ్ళు తిరిగే కార్ల రేట్ ఎంత, వీళ్ళ మనవళ్ళు వేసుకునే బంగారు ఎంత, వీళ్ళ సంబంధించినటువంటి వాళ్ళందరూ రక్త సంబంధికులు తిరిగే కార్ల రేట్ ఎంత, వీళ్ళ విలాసవంతమైన జీవితం, వీళ్ళ జీతమేమో ఇంత, వీళ్ళు లగ్జరీగా బతుకుతుండేది చెప్పలేనంత. కాబట్టి వీళ్ళందరి మీద కూడా నేను ఖచ్చితంగా ఉన్నత న్యాయస్థానానికి పోతా, ఖచ్చితంగా ఉన్నత అధికారులను కూడా ఆశ్రయిస్తా. వీళ్ళందరూ కూడా ఆస్తిపాస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరెవరు బిడ్డలు అమెరికాలోనూ జర్మనీలోనూ ఎవరెవరు ఎక్కడెక్కడ చదువుతున్నారో, ఎలాంటి లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నారో వాళ్ళు కూడా చెప్పాలా. ఇవన్నీ కూడా మేము కూడా వదిలే ప్రసక్తే లేదు. ఈరోజు ఒక విద్యార్థి సంఘాలని మీరు బ్లేమ్ చేసి కేసులు పెట్టి విద్యార్థులు నోరు విద్యార్థి నాయకులు నోరు నొక్కే ప్రయత్నం చేస్తే ఎవరు భయపడరు. మేం కానీ ఏడా భయపడం, మేమే చేతికి గాజులు వేసుకొని లేము ఏడా, కాబట్టి మేమేం భయపడం. కాబట్టి మీరు కేసు ఇచ్చినంత మాత్రాన ఎనికి జంకుతాము, భయపడతాము అనుకోవడం మీ భ్రమ. రేపటి నుంచి మీరు చేస్తున్నటువంటి అవినీతి పనులపైన, మీకు వస్తున్నటువంటి జీతాలపైన, మీరు అనగవిస్తున్నటువంటి లగ్జరీ లైఫ్ పైన, మీ కూడబెట్టినటువంటి ఆస్తుపాస్తుల పైన ఖచ్చితంగా మేము కూడా ఉన్నత అధికారులకు తెలియజేస్తాం. మీ ఆస్తులు ఎన్నున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, మీ బంధువుల పేరు మీద పెట్టినటివి, మీరు చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్లు, బెంగళూరు చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్లు, కదిరి ప్రాంతంలో చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్లు, మీకు ఎకరాల ఎకరాలు భూములు ఎక్కడి నుంచి వచ్చినాయి, కోట్లు విలువ చేసే భూములను కూడా మీకు ఎక్కడి నుంచి వచ్చాయి, మీరు ఏమన్నా పుట్టుకతో జమీందారులా? కాదు కదా, మీరు కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఉద్యోగాలు చేయకముందు కూడా మీ పరిస్థితి కూడా మా మధ్యతరగతి కుటుంబాలే కదా. ఈరోజు మీరు కోట్లు విలువ చేసే భూములు కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఎవరబ్బ సొమ్ముతో కూడబెట్టారని నేను అడుగుతాను. ఈరోజు మీదే సరిగ్గా లేదు. మేము ఎత్తి చూపితే విద్యార్థులు నోరు కొడుతున్నారు, మీకు సిగ్గు లేదని మేము అడిగితే ఈరోజు మా మీద కేసు పెట్టి మా గొంతుని నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎస్సీ ఎస్టీలు ఎదగడం ఇష్టం లేదా? ఎస్సీ ఎస్టీలు మాట్లాడే హక్కు లేదా? ఎస్సీ ఎస్టీలు నిలదీసే హక్కు లేదా? అంటే ఒక ఎస్సీ ఎస్టీలు మీరు అణిచే ప్రయత్నం చేస్తారా ఈరోజు? కాబట్టి మీరు కూడా ఈ విషయాన్ని మేము కూడా సీరియస్గా తీసుకున్నాం. మీరు కేసు ఇచ్చేసి ప్రశాంతంగా ఉంటే మేము కూడా ఉన్నాం. రేపటి నుంచి సోమవారం నుంచి మేము కూడా దశల వారీగా ఉద్యమాలు చేస్తాం. మీ కథ తేల్చేంత వరకు మేము ఇడిచిపెట్టాం, మీరు కూడబెట్టిన ఆశలన్నీ కరిగిపోయేంత వరకు కూడా మేము కూడా ఇడిచిపెట్టామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కదిర్లో సిండికేట్ ఏర్పాటు చేసినటువంటి ఈ బాలాజీకి ముఖ్యంగా చెప్తున్నా, నువ్వు ఎక్కడి నుంచో ఉద్యోగరీత్యా ఇక్కడ వచ్చినావు ఉద్యోగం చేసుకోవడానికి, వార్డెన్లందరినీ రెచ్చగొట్టి నువ్వు నీ ఇదేదో చూపించుకోవడానికి కేసు ఇచ్చినంత మాత్రాన ఏమీ అయిపోదు. ముఖ్యంగా చెప్తున్నా, నువ్వు పిల్లలు రెచ్చగొడుతున్నా రెచ్చగొడుతున్నా నేను అంటున్నావు. నేను చూపించినటువంటి ఇచ్చినటువంటి వీడియోల్లో పిల్లలు నేను రెచ్చగొట్టలే. మేము ఎవరే కానీ పిల్లల్లోకి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని పసిబిడ్డలు కొంతమంది చెప్పడం జరిగింది. నీకు నిజంగానే బుద్ధి ఉంటే కడుపుకు అన్నం కాకుండా అన్నం తినే గట్టిగా తింటా ఉంటే ఇట్లా మాటలు మాట్లాడతావు నువ్వు. నీకు వచ్చేది పద్నాలుగు వందలు లేదంటే ఎంతో సంథింగ్ వస్తుంది. నేను మీకు బా అన్నం బాగా ఉన్నా బాగా లేకున్నా మీరు తినాల్సిందే అని చెప్పినావంట. అదే నీ బిడ్డలకైతే ఈ మాట చెప్తావా? అప్పైనా సొప్పైనా తీసుకొచ్చి పెట్టి నీ బిడ్డలు నువ్వు చూసుకోవా? సిగ్గులేదా నీకు ఆ మాట చెప్పడానికి? నువ్వు ఎవ ఇట్లా మాటలు మాట్లాడి నువ్వు వార్డెన్లను రెచ్చగొట్టి నువ్వు వార్డెన్లను పిలిచకపోయి నువ్వు కేసు ఇచ్చి మేమేదో పిల్లల్ని విద్యార్థులు రెచ్చగొడుతున్నాము, విద్యార్థులని మోటివేట్ చేస్తున్నాము అంటారు. మేము అడవిలో అన్నలు ఏమన్నా మోటివేట్ చేసేకి, ఏమన్నా పాటలు పాడేకి ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సిగ్గుండాలా నీకు ఇంకా మాట్లాడేదానికి? ఒక డివిజన్ అధికారి అయ్యండి, చిత్తశుద్ధి పెట్టుకొని పని చేసేది నేర్చుకో. నువ్వు తిరుగుతుంటే కారు, నువ్వు కోట్లు విలువ చేసే ఆ నీవు ల్యాండ్ కొని రియల్ ఎస్టేట్ చేస్తున్నావు కదిరిలో ఎవరినో పార్ట్నర్ని పెట్టుకొని. ఏం నీ కథ నాకు తెల్దా? నువ్వు నాకు చెప్తావా? ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి, నా నాకు చెప్తున్నావు నువ్వు ఈరోజు వసూలు కార్యక్రమాలు చేస్తున్నారు అని, బ్లాక్మెయిల్ చేస్తున్నావు అని. మేం బ్లాక్మెయిల్ చేయాల, నువ్వు బ్లాక్మెయిల్ చేస్తున్నావు. ఎందుకు? మీ ప లోపాలన్నీ ఎత్తి చూపిస్తా అంటే, మీ లోపాలన్నీ కూడా పబ్లిక్లో తీసుకొస్తా అంటే, సోషల్ మీడియాలో పెడతా అంటే ఏదో విధంగా గొంతు నొక్కాలని కేసు కట్టించి నువ్వు మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు, బయటికి రాకూడదు ఇంకోసారి వీళ్ళు అని. మళ్ళీ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నావు నువ్వు అంటావు. నువ్వు నిజంగానే వసూలకు పాల్పడతా ఉంటే నేను మళ్ళా కూడా అడుగుతున్నా, బ్లాక్మెయిల్ నేను చేస్తూ ఉంటే, ఒకవేళ నేను చేశాను వసూలకు పెట్టినాను పక్కన పెడితే, వసూలు అనే మాట వచ్చింది కాబట్టి నువ్వు కదిరిలో ఉండే వాళ్ళకి ఎవరికైనా డబ్బులు ఇస్తున్నారా లేదా అని నేను.